హాయ్ అండి, అందరికీ నమస్తే. కార్తీక మాసంలో ముప్పై రోజులు ముప్పై పురాణాలలో ఇప్పుడు మనం ఆరవ అధ్యాయం గురించి తెలుసుకుందాము. ఆల్రెడీ మన ఛానల్లో అయితే ఐదు అధ్యాయాలు కథలు అయితే చెప్పాను కదండి. కొత్తగా చూసే వాళ్ళు ఉంటే కానీ ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఐదు అధ్యాయాల కథ కూడా వినండి. అలాగే ఇప్పుడు మనం ఆరవ అధ్యాయం గురించి తెలుసుకుందాం. ఆరవ అధ్యాయం దీపదాన విధి మహత్యం. కార్తీక పురాణం హిందూ పురాణాలలో ఒక ప్రముఖమైనది. ఈ పురాణం ప్రధానంగా కార్తీక మాసంలో చేసే వ్రతాలు, పూజలు, దానాలు మొదలైన వాటి మహిమను వివరిస్తుంది. వశిష్ఠ మహర్షి జనకునికి ఈ పురాణాన్ని వివరించారు. కార్తీక మాసంలో శివుడు మరియు విష్ణువులను ఆరాధించడం, దీపాలు వెలిగించడం, వ్రతం చేయడం వంటి కర్మలను చేయడం వల్ల మోక్షం లభిస్తుందని ఈ పురాణం చెబుతుంది. దీపదాన మహిమ గురించి తెలుసుకుందాం. కార్తీక మాసంలో ప్రతిరోజు దీపదానం చేయడం అత్యంత పుణ్యకరమైనది. దీపాన్ని వెలిగించేటప్పుడు పైడి ప్రత్తితో వత్తులు చేసి వరిపిండి లేదా గోధుమ పిండితో ప్రమిద తయారు చేసి ఆవు నెయ్యి వాడి దీపాన్ని వెలిగించాలి. ఆ తర్వాత ఆ ప్రమిదను బ్రాహ్మణుడికి దానం చేయాలి. ఈ విధంగా దీపదానం చేయడం వల్ల సకల సౌభాగ్యాలు మరియు మోక్షం అనేది లభిస్తుంది. లుబ్ధ వితంతువు స్వర్గమునకు ఎగుట. పూర్వకాలంలో ఒక గ్రామంలో ఒక వితంతువు ఉండేది. ఆమె చాలా కష్టపడి ధనం సంపాదించింది. కానీ ఆమె ఎలాంటి పుణ్యకార్యాలు చేయలేదట. ధనం సంపాదించడమే ఆమె జీవిత లక్ష్యంగా మారిపోయింది. ఒకరోజు ఒక బ్రాహ్మణుడు ఆ గ్రామానికి వచ్చాడట. ఆ బ్రాహ్మణుడు ఆ వితంతువును కలిసి ఆమె జీవితంలోని తప్పులను వివరించారట. ఆమె తన తప్పులను గ్రహించింది. బ్రాహ్మణుడి సలహా మేరకు ఆ వితంతువు కార్తీక మాసంలో దీపదానం, దాన ధర్మాలు చేయడం ప్రారంభించింది. ఆమె మనస్సు మారింది. ఆమె పాపాలన్నీ కడిగిపోయాయట. కార్తీక మాసంలో చేసిన పుణ్యకార్యాల ఫలితంగా ఆమె మోక్షాన్ని పొందింది. ఈ కథ దీపదానం చేయడం వల్ల లభించే ఫలితాలను వివరించడమే కాకుండా మన జీవితంలో పుణ్యకార్యాల ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. ఈ కార్తీక మాసంలో దీపదానం చేయడం, పురాణాలు వినడం, దాన ధర్మాలు చేయడం వంటి పుణ్యకార్యాలు చేస్తే మన జీవితంలో సుఖమయ సంతోషం అనేది లభిస్తుంది. మనం చేసిన పాపాలు కూడా క్షమించబడి మనకు మోక్షం లభిస్తుంది. కార్తీక పురాణం ఆరవ అధ్యాయం గురించి ఇలా మనం తెలుసుకుంటున్నాం కదండి.
ఇది ఇలా ఉండగా ఓ రాజశ్రేష్ఠుడా, ఏ మానవుడు కార్తీక మాసము నెల రోజులు పరమేశ్వరుణ్ణి శ్రీ మహావిష్ణువును పంచామృత స్నానం చేయించి కస్తూరి కలిపిన మంచి గంధపు నీటితో భక్తిగా పూజించినరో అట్టి వారిని అశ్వమేధ యాగం చేసినంత పుణ్యము దక్కునట అని చెప్పెదరు. అటులనే ఏ మానవుడు కార్తీక మాసము అంతయు దేవాలయమునందు దీపారాధన చేయునో వారికి కై కైవల్యము ప్రాప్తించును. దీపదానం చేయుట ఎటులన పడి ప్రత్తి తానే స్వయముగా తీపి శుభ్రపరచి వత్తులు చేయవలెను. వరి పిండితో గాని గోధుమ పిండితో గాని ప్రమిద వలె చేసి వత్తులు వేసి ఆవు నెయ్యి వేసి దీపం వెలిగించి ఆ ప్రమిదను బ్రాహ్మణునకు దానము ఇవ్వవలెను. శక్తి కొలది దక్షిణ కూడా ఇవ్వవలెను. ఈ ప్రకారముగా కార్తీక మాసమునందు ప్రతి దినము చేసి ఆఖరి రోజున వెండితో ప్రమిదను చేయించి బంగారముతో వత్తిని చేయించి ఆవు నెయ్యి నిండుగా పోసి వెనుక చేసిన ప్రకారముగా గోధుమ పిండితో ప్రమిదను చేసి ఆవు నెయ్యి పోసి దీపం వెలిగించి ఈ నెల రోజులు దానము చేసిన బ్రాహ్మణునికి ఇది కూడా దానము చేసిన బ్రాహ్మణునకే ఇది కూడా దానమిచ్చిన ఎడల సకల ఐశ్వర్యములు కలుగుటయే కాక మోక్షప్రాప్తి కలుగును. దీపదానం చేయువారు ఇట్లు వచింపవలెను. సర్వజ్ఞానప్రదం దివ్యం సర్వసంపత్సుఖవహం దీపదానం ప్రదాస్వామి శాంతిరస్తు సదా సదా మమ అని స్తోత్రం చేసి దీపదానం చేయవలెను. దీని అర్థము ఏమనగా, అన్ని విధముల జ్ఞానం కలుగచేయునదియు సకల సంపదలు నిచ్చు నిచ్చునదియు ఈ దీపదానము చేయుచున్నాను, నాకు శాంతి కలుగగాక అని అర్థము. ఈ విధముగా దీపదానము చేసిన తరువాత బ్రాహ్మణ సమారాధన చేయవలెను. శక్తి లేని ఎడల పది మంది బ్రాహ్మణులకు అయినను భోజనము దక్షిణ తాంబూలములు నివ్వవలెను. ఈ విధంగా పురుషులు కానీ స్త్రీలు కానీ ఏ ఒక్కరు చేసినను సిరి సంపదలు, విద్యాభివృద్ధి, ఆయుర్వారు ఆయురారోగ్యాలు కలిగి సుఖించురు. దీనిని గురించి ఒక ఇతిహాసం గలదు, దానిని వివరించెద నాలకింపుము అని విశిష్ట వశిష్ఠుడు జనకునితో ఇట్లు చెప్పసాగెను. పూర్వకాలమున ద్రవిడ దేశమునందు ఒక గ్రామమున నొక స్త్రీ గలదు. ఆమెకు పెండ్లి అయిన కొలది కాలమునకే భర్త చనిపోయెను. సంతానము గాని ఆఖరికి బంధువులు గాని ఎవ్వరూ లేరు. అందుచే ఆమె ఇతరుల ఇండ్లలో దాసిగా పనిచేయుచు అక్కడనే భుజించుచు ఉండెను. ఒకవేళ వారి సంతోషము కొలది ఏమైనా వస్తువులు ఇచ్చిన ఎడల ఆ వస్తువులను ఇతరులకు హెచ్చు ధరలకు అమ్ముకొనుచు ఆ విధముగా తన వద్ద పోగు చేసుకున్న సొమ్మును వడ్డీలకు ఇచ్చి మరింత డబ్బును కూడబెట్టుకొనుచుండెను. దొంగలు దొంగిలించి కూడా తీసుకువచ్చిన వస్తువులను తక్కువ ధరలకు కొని ఇతరులకు ఎక్కువ ధరలకు అమ్ముకొనుచు సొమ్ము కూడబెట్టుకొనెను. ఈ విధంగా కూడ పెట్టిన ధనమును వడ్డీలకు ఇస్తూ శ్రీమంతుల ఇండ్లలో దాసి పనులు చేస్తూ తన మాటలతో వారిని మంచి చేసుకుని జీవించుచుండెను. ఎంత సంపాదించిననేమి ఆమె ఒక దినము కూడా ఉపవాసము కాని దేవుని మనసారా ధ్యానించుట కాని చేయలేదు. పైగా వ్రతములు చేసేవారిని తీర్థయాత్రలకు వెళ్ళేవారిని చూసి అవహేళన చేసి ఏ ఒక్క భిక్షగానికి పిడికెడు బియ్యము పెట్టక తాను తినక ధనమును కూడబెట్టుచుండెను. అటుల కొంతకాలము జరిగెను. ఒక రోజున ఒక బ్రాహ్మణుడు శ్రీరంగములోని శ్రీరంగనాయకులను సేవించుటకు బయలుదేరిరి. మార్గమధ్యములో ఈ స్త్రీయున్న గ్రామమునకు వచ్చి ఆ దినమున అక్కడొక సత్రములో మజిలీ మజిలీ చేసెను. అతడా గ్రామములోని మంచి చెడ్డలను తెలుసుకొని ఆ పసినారి స్త్రీ సంగతి కూడా తెలుసుకొని ఆమె కడకు వెళ్ళి, అమ్మా, నా హితవచనము లాలకింపుము అని కోరెరు. నీకు కోపము వచ్చినా సరే నేను చెప్పుచున్న మాటలను ఆలకింపుము. మన శరీరములు శాశ్వతము కావు, నీటి బుడగలు వంటివి. ఏ క్షణములో మృత్యువు మనలను తీసుకుపోతుందో ఎవరికూ తెలియదు. పంచభూతములు సప్తధాతువులతో నిర్మించబడిన ఈ శరీరములోని ప్రాణము జీవము పోగానే చర్మము మాంసము కుళ్ళి దుర్వాసన కొట్టి అసహ్యముగా తయారగును. అటువంటి ఈ శరీరాన్ని నీవు నిత్యమని భ్రమించుచున్నావు. ఇది అజ్ఞానముతో కూడిన దురాలోచన తల్లి. నీవు బాగా ఆలోచించుకొనుము. అగ్నిని చూసి మిడప దానిని తిందామని భ్రమించి దగ్గరకు వెళ్ళి భస్మమవుతున్నది. అటులనే మానవుడు కూడా ఈ తనువు శాశ్వతమని నమ్మి అంధకారములో బడి నశించుచున్నాడు. నా మాటలను ఆలకించి నీవు తినక ఇతరులకు పెట్టక అన్యాయముగా ఆర్జించిన ధనము ఇప్పుడైనా పేదలకు దాన ధర్మములు చేసి పుణ్యమును సంపాదించుకొనుము. ప్రతిదినము శ్రీమన్నారాయణుని స్మరించి వ్రతాదికములు చేసి మోక్షము పొందుము. నీ పాప పరిహారార్థము వచ్చే కార్తీక మాసము అంతయు ప్రాంతం కాలమున నదీ స్నానమును ఆచరించి దానధర్మాలు చేసి బ్రాహ్మణులకు భోజనము పెట్టినచో వచ్చే జన్మలో నీవు పుణ్యవతివై సకల సౌభాగ్యములు పొందగలవు అని ఉపదేశించెను. ఆ వితంతురాలు బ్రాహ్మణుడు చెప్పిన మాటలకు తన్మయురాలై మనస్సు మార్చుకొని ఆనాటి నుండి దానధర్మములు చేయుచు కార్తీక మాస వ్రతమాచరించుట జన్మ రాహిత్యమై మోక్షము నొందెను. కావున కార్తీక మాస వ్రతములో అంత మహత్యమన్నది ఉంది.
ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి ఆరవ అధ్యాయము ఈరోజైతే మనం తెలుసుకున్నాం కదండి. ఇటువరకు ఐదు అధ్యాయాలు కూడా మనం తెలుసుకున్నాము. ఇప్పుడైతే ఆరవ అధ్యాయం గురించి కూడా తెలుసుకున్నాం కదండి, దీపదానం గురించి. నాకు తెలిసినంత వరకు, నేను విన్న వరకు, చదివిన వరకు అయితే ఇంకో నలుగురికి తెలియచేద్దామని చెప్పి ఈ వీడియో అయితే చేశాను. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ.